నశించాలి కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను వెంటనే. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఉద్యోగ కార్మికుల ఐక్యత. అమలు చేయాలి ప్రతి కార్మికులు రిటైర్మెంట్. ఈరోజు సిఐటియు జమ్మికుంట మండల కమిటీ ఆధ్వర్యంలో మరి ఏదైతే మొన్న నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు కేటాయించినటువంటి బడ్జెట్ మరి అది పెద్దలకు, కార్పొరేట్ శక్తులకు తప్పితే మరి పేద, బడుగు, బలహీన వర్గాలకు, కార్మికులకు, ఉపాధి కూలీలకు, వ్యవసాయ కూలీలకు, రైతాంగానికి ఎలాంటి ఉపయోగపడే విధంగా లేదు. దానిలో భాగంగానే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ 44 కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈ వచ్చే ఏప్రిల్ నెల నుండి మరి ఆ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని చూస్తుంది. దాన్ని ఖచ్చితంగా సిఐటియుగా అడ్డుకుంటాం. ఇవాళ 8 గంటల పని విధానాన్ని గత అనేక సంవత్సరాలుగా స్వాతంత్రం రాకముందు నుండే కార్మిక వర్గం త్యాగాలు చేసి ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి పని హక్కును ఇవాళ 10 గంటలు, 12 గంటలు పెంచే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పని గంటల పెంపును ఖచ్చితంగా కార్మిక సంఘాలుగా అడ్డుకుంటాం. ఒక పక్క ఉపాధి లేక పరిశ్రమలు మూతపడుతున్నాయి, కొత్తగా పరిశ్రమలు వచ్చినాయి లేవు. అదేవిధంగా చేసే కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు రిటైర్డ్ బెనిఫిట్ లేదు. ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ సదుపాయాలు కానీ, అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు ఉద్యోగ భద్రత కానీ, ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఒక పక్క పన్నుల భారం, ఒక పక్క పెరిగిన ధరలు, ఇలాంటి పేదలను కొట్టి పెద్దోనికి దోసే విధంగా కేంద్ర ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. దానికి నిరసనగా దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఇవాళ జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో మరి సిఐటియు ఆధ్వర్యంలో ఆ ఆందోళన పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. రేపు రానున్న రోజులలో పెద్ద ఎత్తున కూడా ఏదైతే బీజేపీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినాక మరి కార్మిక వర్గానికి, రైతాంగానికి, ప్రజానీకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటే పెద్ద మొత్తంలో అందరినీ కలుపుకొని ఐక్యమై ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తూ కొప్పుల శంకర్, సిఐటియు కరీంనగర్ జిల్లా సహాయ కార్యదర్శి.